భావానంద భారతీ భగవత్పాదులు ఆయన పాండురంగాశ్రమం అనే ఆశ్రమాన్ని 100 సంవత్సరాల క్రితమే స్థాపించింది. ఎందుకంటే కలియుగంలో భగవన్నామాన్ని మించింది లేదు కనుక భక్తులను దీనులను ఉద్ధరించాలి. మనం తింటున్నాం, పంటున్నాం, పడుకుంటున్నాం, తెల్లారుతుంది, జన్మలన్నీ అయిపోతున్నాయి. ఈ మానవ జన్మ రావడం ఎంతో సుకృతం. మరి ఏం తెలియకుండా ఈ జన్మ ముగించుకోవద్దని భగవన్నామం చేయాలి. భగవంతుణ్ణి కొలిస్తే, నామం చేస్తే అన్ని రకాల మన జన్మ సార్థకమవుతుందని 100 సంవత్సరాల క్రితమే ఆశ్రమాన్ని స్థాపించి భగవన్నామ సముద్రంలో మనందరినీ ముంచి దీన జనోద్ధరణ చేసిన మహోన్నత వ్యక్తి ఆ భావానంద స్వామి వారు. వారి శిష్య పరంపరలో విధుమోలి శాస్త్రి గారు, ఇప్పుడు రామాజీపేట రామాలయం కట్టించినటువంటి విధుమోలి శాస్త్రి గారు 100 భజన సంఘాలను స్థాపించి ఊరూరికి నామం చేయించి అద్భుతంగా వారి శిష్యుడిగా వారి జన్మ సార్థకం చేసుకున్నారు. అట్లాంటి గ్రామం ఇది రామాజీపేట గ్రామం. మరి మనం అందరం ఎంత చైతన్యంగా ఉండాలి. అందుకే మేము ఇంత కష్టపడి ఇవాళ మా కిషన్ దాస్ ఎల్లారెడ్డిపేట అమ్మగారి ఆధ్వర్యంలో 5 గంటల నామం చేసేది అక్కడ. వాళ్ళ ఆధ్వర్యంలో మా జయదేవ్పూర్ నుంచి పాండురంగాశ్రమం తరఫున మమ్మల్ని విలువను మేము వచ్చినాం. 7 గంటలు నామం చేసిరు. వాళ్ళ సరస్వతి గోవిందరాజులు భావానంద స్వామి వారి శిష్యులు వారు కూడా వారి ఆధ్వర్యంలో అద్భుతంగా వీళ్ళు ఏకాదశి ఏకాదశి ఒక గ్రామానికి పోయి ఇట్లా నామ ప్రచారం చేస్తున్నారు. ఎందుకు ఇది అంటే నామం చేస్తేనే తరించబడతాం. దాని గురించి మనం తెలియక ఇప్పుడు అక్కడ వజ్రం ఉంటుంది, అది వజ్రం అని తెలియక రాయిని పక్కకు పడేసి దాని విలువ తెలుసుకోలేకపోతున్నాం మనం. అది వజ్రం అని పట్టుకుంటే మనకు అష్టైశ్వర్యాలు వస్తాయి. వజ్రం కన్నా విలువ ఎందుకు భగవన్నామం కనుక ఎక్కడికి పోయినా వీళ్ళు అట్లా ప్రచారం చేస్తున్నారు. మన పాండురంగాశ్రమం ఇప్పటికి 80 గ్రామాలలో ఈ భగవత్ సేవా సమాజం శాఖలు స్థాపించి నామం చేస్తుంది కనుక మా రామాజీపేట అనేది విశేషమైంది, విశిష్టమైంది. భావానంద స్వామితోటి గొప్ప అనుగ్రహం ఉన్న గ్రామం కనుక మీ గ్రామ ప్రజలందరికీ నేను తెలియజేసింది ఏంటంటే మన విధుమోలు శాస్త్రి గారి ఆధ్వర్యంలో మళ్ళొక్కసారి చైతన్యం రావాలి. రామాజీపేట నుంచి అద్భుతంగా భజన సంఘం మళ్ళొకటి స్టార్ట్ కావాలి. వాళ్ళు ఎంత చక్రి భజనలు, తందనాన రామాయణం, ఇవన్నీ ఇక్కడి ప్రాశస్తం ఉన్నాయి. మన సాంప్రదాయాన్ని, మన ధర్మాన్ని, మన హైందవాన్ని కాపాడుకోవాలంటే ఇట్లాంటివి మనకు అవసరం. నెక్స్ట్ భవిష్యత్తు పిల్లలు ఏం చేస్తారో తెలియని పరిస్థితి వస్తుంది. మనతోటే ఇది అంతమైపోయింది అనుకో, వానికి భగవంతుడు తెలియదు, ఏం తెలియదు. ఇట్లాంటివి కావాలంటే ఖచ్చితంగా మనం ఈ క్షేత్రాలను పట్టుకోవాలి, ఇట్లాంటి నామాలు చేయాలి. కనుక మా ఇప్పుడే సీతన్న మా అన్నయ్య అవుతాడు, ఆయన ఏం చెప్పిందంటే రాముల వారి జన్మ నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రం నుంచి స్టార్ట్ చేస్తామన్నారు. ఖచ్చితంగా మీ గ్రామస్తులు అందరు రావాలి. ఇది మనకు మంచిది, మన గ్రామానికి మంచిది, మన పిల్లలకు మంచిది, భవిష్యత్తుకు మంచిది. భగవన్నామాన్ని పట్టుకుంటే భగవంతుడు వచ్చి మన జన్మ పట్టుకుంటాడు, అంతకన్నా మించింది లేదు. మరి భగవంతుడు అంటే దయ్యం పడితే ఎంత అవస్థ ఉంటుందో తెలుసుగా, చక్కగా వచ్చి భగవంతుడే పట్టుకుంటే ఎంత ఆనందం ఉంటుందో తెలుసుకోండి. ఇక. మీకు ఏది కావాలంటే అది వస్తుంది. యోగం క్షేమం, యోగక్షేమం వహామ్యం, మీకు కావాల్సింది ఇస్తారు, మీ క్షేమ సమాచారం చూసుకుంటారు ఆయన. ఏం చేయాలి మనం? కోటి రూపాయలు ఖర్చు పెడతారా? పెద్ద హోమగుండాలు వేసి యజ్ఞాలు చేస్తారా? పెద్ద గుడులు కట్టిస్తారా? ఏం లేదు, రూపాయి ఖర్చు లేదు. ఒక్కటే నాలుకకు పని చెప్పాలి. నాలుక మీద నామం నానాలి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. ఈ నామం చేయాలి. మనం అణగారిపోతున్నాం, మనకేం తెలియకుండా అక్కడక్కడ కూర్చొని టైం పాస్ చేసి జీవితం అంతా గడిపేస్తున్నాం. అవసరం లేదు. ఇంత గొప్ప క్షేత్రం ఉన్నది మనకు రామాజీపేట వాస్తవ్యులారా. దీపం కింద వెలుగుండదు అంటే నిజమేమో అనుకున్నా, నిజమే అనిపిస్తుంది నాకు. ఇక్కడ అంత పెద్ద గుడి ఉంటే మేము అక్కడికి 100 కిలోమీటర్ల నుంచి వచ్చినాం, కానీ మీరు ఒక్కరు కూడా నగర సంకీర్తన చేస్తామని ఎవ్వరు రాలే. నిజంగానే దీపం కింద వెలుగుంటుందని దాన్ని పక్కకు తుడిపేద్దాం దాన్ని.
జై శ్రీరామ.
జై శ్రీరామ్. మా రామాజీపేట భక్తులు అద్భుతంగా రామదాసులు అనిపించుకుందాం. నెక్స్ట్ పునర్వసు నక్షత్రాన్ని నేను వస్తా, ఎంతమంది తయారవుతారో చూద్దాం. రాముని గుడి మీద ఉండాలి, ఆ రాముని సేవ చేసుకునే భాగ్యం మనకు దొరికింది, అద్భుతం. కనుక దాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ, జనవరి 31 పునర్వసు నక్షత్రం ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారో ఒకసారి సమాచారం అంతా మా పిల్లలు మీ గ్రామస్తులకు సర్పంచ్ ద్వారా తెలియజేస్తారు. అవసరం వస్తే రేపనంగా రాత్రి సాటిద్దాం, డప్పు సాటిస్తే మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఇది మనకు అవసరం. ఇది లేకపోతే మన భవిష్యత్తు అంధకారం అయిపోతుంది నాయన. ఒకసారి ఎప్పుడో నైజాం పరిపాలనలో మగ్గిపోయినాం, కాల్మొక్త బాంచన్ కొడుకు అనే పరిస్థితి ఉన్నప్పుడు మా స్వామివారు వచ్చిండ్రు. ఎవని కాళ్ళు మొక్కాల్సిన అవసరం లేదురా, భగవంతుని కాళ్ళు మొక్కండి, నేను మీకు మార్గం చూపిస్తా అని వచ్చిన మహనీయుని బాటలో మనం నడుద్దాం. అద్భుతంగా రామాజీపేటలో మనం భక్తి చైతన్యాన్ని తీసుకొస్తారని అందరినీ పేరు పేరున గ్రామస్తులను కోరుకుంటూ నామ సంకీర్తనతోటి మేము చెప్పిన విషయాలు మీకు నచ్చితే మాతో పాటు గుడి దానికి వస్తారని ఆశిస్తున్నా. సద్గురునాథ్ భగవాన్కి.